హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. రోజు తినే కూరలు బోర్గా అనిపించినా నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా ఒకసారి vattipappu pachipulusu కాంబినేషన్ ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా, కమ్మగా, నోటికి భలే రుచిగా ఉంటుంది. అయితే దీన్ని చాలా ప్రాంతాల్లో చాలా రకాలుగా చేస్తూ ఉంటారండి. ఈరోజు నేను ఒక విధంగా చూపిస్తాను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ముందుగా vattipappu చేసుకోవడానికి ఓ కప్పు కందిపప్పుని నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఓ కప్పు కందిపప్పుకి రెండు కప్పుల వాటర్, కొంచెం పసుపు, ఇంకా కొంచెం నూనె తీసుకొని కుక్కర్లో ఉంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ లోపల pachipulusu అనేది రెడీ చేసుకుందాం. దీనికి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని అందులో కొంచెం పసుపు, ఒక స్పూన్ కల్లుప్పు, కొంచెం కొత్తిమీర వేసుకొని ఇలా కల్లుప్పు కరిగే వరకు ఉల్లిపాయల్ని బాగా చిదుపుతూ చేత్తో నలుపుకోవాలి. ఇలా చేయటం వల్ల ఉల్లిపాయల్లోంచి రసం అనేది కొంచెం వచ్చి pachipulusu బాగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసాన్ని పోసుకోవాలి. చింతపండు రసం వేసిన తర్వాత పులుపుకి సరిపడా ఒక గ్లాస్ నుంచి గ్లాసున్నర వరకు వాటర్ కూడా వేసుకోవాలి. ఈ పులుసులో ఒక స్పూన్ బెల్లం లేదా చక్కెర వేసుకొని కలిపి పక్కనుంచుకోవాలి. ఈ లోపల పప్పు అనేది ఉడికిపోయి ఉంటుందండి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని మెదిపి పక్కనుంచుకుంటే vattipappu అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు పచ్చిపులుసుకి తాలింపు వేసుకుందాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని పోపు వేసుకునే గిన్నె పెట్టుకోవాలి. ఇది వేడెక్కిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు, మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి చిటపట్లాడినప్పుడు ఇందులో ఎండుమిర్చి, వెల్లుల్లి, ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని అన్నింటినీ బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిపులుసుకి పోపు అనేది బాగా కరకరలాడే వరకు ఫ్రై చేసుకోవాలండి.
ఇలా అన్నీ బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పోపుని ముందుగా కలిపి ఉంచుకున్న పచ్చిపులుసులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా పోపు వేసిన తర్వాత ఈ ఎండుమిర్చి ఇంకా పచ్చిమిర్చిని చేత్తో ఇలా నలిపినట్లయితే కారం అనేది పులుసుకు పట్టి pachipulusu మరింత రుచిగా ఉంటుంది. కారం కారంగా, పుల్ల పుల్లగా ఇందులో కొంచెం బెల్లం వేయటం వల్ల పులుపు అనేది అడ్జస్ట్ అవడమే కాకుండా పుల్లని వస్తువులు తిన్నప్పుడు కొంతమందికి గ్యాస్ అనేది వస్తుంది కదా, అలా రాకుండా ఉంటుంది. అంతే అండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీగా చేసుకునే vattipappu pachipulusu రెడీ అయిపోయింది. ఈ కాంబినేషన్ మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. రెసిపీ ఎలా ఉంది? రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Please subscribe.